సింపతి మంచోడు మనోడే. హ్మ్.
అట్లాగా పెరిగిపోయి ఆ తర్వాత ఇప్పుడు ఆ కర్నూలులో దొరికినోడు ఎవడు, ఏది 32 మంది చచ్చిపోవడానికి కారణమైన కోయంబత్తూరు పేలుల్లోడు అక్కడ బట్టల టైలర్ అట, ఆడాడి కొడుకు కూడా 20 ఏళ్ళ నుంచి ఉంటున్నారట.
హ్మ్. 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 అబ్బా! హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు అనంతపురంలో దొరికినోడు ఎవడు, సత్యసాయి జిల్లాలో దొరికినోడు ఎవడు, టెర్రరిస్టులే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఎక్కడో ఎందుకు అప్పుడు మీకు దేశవ్యాప్త పేలుళ్ళు చేయడానికి ట్రై చేసి తమిళనాడులో ఒక కారు బోల్తా పట్టడం వల్ల ఆ కారులో ఉన్నటువంటి టైమర్ బాంబులు కావడం వల్ల దొరికిపోయిన ముఠా ఒకటి ఉంది.
హ్మ్.
నూజివీడు కేంద్రంగా దీన్దార్ అంజుమన్ అనేటువంటి ఒక తీవ్రవాద సంస్థ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాస్తవంగా మేము కాలేజీలు చదివేటప్పుడు కాలేజీల్లో ఇస్లాంకి సంబంధించినటువంటి మంచి గురించి అంటూ మాకు వచ్చి ఉపన్యాసాలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
మాకు పోటీలు పెట్టారు వాళ్ళు.
హ్మ్.
మాకు ముందు వాళ్ళు చెప్పి ఇస్లాం ఎంత గొప్పది ఏంటన్నది, అందులో అవి మేము నేర్చుకున్న దాని మీద పోటీలు పెట్టి ప్రైజులు ఇచ్చారు వాళ్ళు.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఉగ్రవాదులను మేము ఎట్టనుకుంటాం?
హ్మ్.
తర్వాత నేను మళ్ళీ ఈ జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత వాళ్ళే ఈ టైమర్ బాంబులు బ్యాచ్ అని తేలింది.
హ్మ్.
వాళ్ళని పట్టుకున్నారు. అట్లాగా పంజా సెంటర్ ఉంటుంది విజయవాడలో, మన పాత బస్తీ నుంచి రైల్వే స్టేషన్ వైపు వస్తున్నప్పుడు పంజా సెంటర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఒక వాచీలు అమ్ముకునే కుర్రోడు, ఒక కండక్టరు, ఇట్లాంటి వాళ్ళు టైమర్ బాంబులు.
హ్మ్. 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 హ్మ్.
అప్పటికి మన విజయవాడలో కృష్ణలంకలో గుడి దగ్గర పేలింది అప్పుడు ఒకటి.
హ్మ్.
కృష్ణ.